నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. గత వారం 10 రోజులుగా చాలా మంది రైతులు నన్ను వాట్సాప్లో అయితే కాంటాక్ట్ అవుతున్నారండి. ఈ 2025 సంవత్సరంలో మనకు వాతావరణ మార్పులు అనేది చాలా రకరకాలుగా ఉందన్నమాట. అనుకోని టైంలో వర్షాలు పడుతూ, అనుకోని టైంలో ఎక్కువ టెంపరేచర్స్ రికార్డ్ అవడము, సడన్గా కూల్ అయిపోవడము, వీటి వల్ల బొప్పాయిలో పూత రావట్లేదు, వచ్చిన పూత నిలబడట్లేదు. ఒకవేళ పూత పిందిగా ఫామ్ అయిపోయినా కానీ డ్రాప్ అయిపోతుంటుంది అనమాట. నేను ఇక్కడ మీకు సైడ్ పిక్స్ పెడతాను. చాలా మంది రైతులు పంట రాలిపోయిన పంటని చేతులు గుప్పెట్లలో పెట్టుకొని ఫోటోలు తీసి పెడుతున్నారు. ఈ సమస్యకి మీరు ఎలా ఓవర్కమ్ చేశారు, మీ ప్లాట్లు ప్రజెంట్ ఎలా ఉన్నాయని చెప్పి, సో నేను ఎలా ఓవర్కమ్ చేస్తున్నాను, సో మన ప్రజెంట్ ప్లాట్లు ఎలా ఉన్నాయని చెప్పి మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పండించే ఏ పంటలో అయినా నాకు ఫ్రూటింగ్కి, ఫ్లవరింగ్కి నేను ఎక్కువగా యూజ్ చేసేది మహతి వారి kappa అని చెప్పే ఒక ప్రోడక్ట్ నండి. దాని యొక్క రిజల్ట్ అనేది కూడా మీకు నేను ఇప్పుడు కళ్ళ ద్వారా చూపిస్తున్నాను అనమాట. సో నేను వాడేటప్పుడే కాదు, వాడిన తర్వాత రిజల్ట్స్ కూడా చూపించే ఛానల్ మందనమాట. రిజల్ట్స్ అనేవి ఇలా ఉన్నాయన్నమాట. ఈ kappa అనేది నేను ఈ సంవత్సరం పంటలోనే కాదండి, క్రితం సంవత్సరం బొప్పాయిలోను, అంతకుముందు వేసినటువంటి బొప్పాయి పంటలోను కూడా యూజ్ చేశాను, వీడియోలు పెట్టున్నాను. ఈ సంవత్సరం అయితే స్ప్రేయింగ్ టైంలో వీడియో పెట్టలేదు. కాకపోతే చాలామంది కొత్త సబ్స్క్రైబర్లు వచ్చారు, వాళ్ళు అడుగుతున్నారనమాట, మాకు ఫ్రూట్ సెట్టింగ్ కావట్లేదు, మీరు ప్రీవియస్గా పెట్టిన వీడియోలో మీ పొలంలో ఫ్రూట్ సెట్టింగ్ బాగుంది అంటున్నారు. నాకు ఇంతలా ఫ్రూట్ సెట్టింగ్ అవ్వడానికి కారణం, నేను చాలా వరకు ఆఖరిలో వేసానండి మా ఏరియాలోకి. నేను జనవరి 22 వేసిన ప్లాట్లు ఇప్పుడు మీకు క్లిప్పింగ్లు చూపిస్తున్నాను. సో మొత్తం ఫ్రూట్ సెట్టింగ్ ఎలా ఉందని చెప్పి మీరైతే గమనించవచ్చు. నేను మొత్తం ఈ kappa అని చెప్పే ప్రోడక్ట్ని ఎక్కువగా స్ప్రేయింగ్కి కానీ డ్రిప్కి కానీ ఇస్తుంటాను. ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చినప్పుడు అది ఏ పంట అయినా కానివ్వండి, వాటర్ మెలన్ కానివ్వండి, మస్క్ మెలన్ కానివ్వండి, ఈ బొప్పాయి కానివ్వండి, మనం స్ప్రేయింగ్కి, ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ కోసం అయితే నేను ఎక్కువగా kappa అని చెప్పే ప్రోడక్ట్ని అయితే యూజ్ చేస్తుంటాను. మరి ఈ kappa అనే ప్రోడక్ట్ని మనము తక్కువ సమయంలో అయిపోయే పంటలకి 1 లీటర్ నీటికి 5 ml చొప్పున వేసుకుని స్ప్రేయింగ్ చేస్తాము. ఒకవేళ ఈ బొప్పాయి లాంటి దీర్ఘకాలిక పంటల్లో అయితే 1 లీటర్ నీటికి 10 ml వేసుకుని అందులో మనం బోరాన్ని మిక్స్ చేసుకుని స్ప్రే చేసుకున్నట్టయితే రిజల్ట్ అనేది చాలా బాగా అయితే ఉంటుందండి. సో నేను ప్రాక్టికల్గా నా ప్లాట్ పైన ఉపయోగించి రిజల్ట్స్ అనేవి చూసిన తర్వాతే మనమైతే ఛానల్ ద్వారా రైతులకైతే సమాచారాన్ని అయితే అందిస్తున్నాము. మరి ఈ ప్రోడక్ట్ని కేవలం బోరాను, జింక్ లాంటి న్యూట్రిషన్స్తో మిక్స్ చేసి స్ప్రే చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి. కాకపోతే పురుగు మందులు, తెగులు మందులతో స్ప్రే చేసినప్పుడు దీని యొక్క పనితనం అనేది నాకు పెద్దగా అనిపించలేదు. సింగిల్గా స్ప్రే చేసుకున్న ఇబ్బంది లేదు, కానీ పురుగు తెగులు మందులతో కలుపుకోకుండా స్ప్రే చేసుకోవాలి. మరి ఈ ప్రోడక్ట్ కావాలన్నట్లయితే నేను డైరెక్ట్గా కంపెనీ యొక్క కాంటాక్ట్ నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇచ్చేస్తున్నానండి. మీరు డైరెక్ట్గా కాల్ చేసి అయితే ప్రోడక్ట్ తెప్పించుకోవచ్చు. ఇది మన లోకల్ షాప్స్లో దొరకట్లేదు. అమెజాను, ఫ్లిప్కార్ట్లో ఉన్నా కానీ ప్రైజింగ్ అనేది అక్కడ ఎక్కువ పడుతుంది. సో డైరెక్ట్ కంపెనీతో మీరు కాంటాక్ట్ అయితే తెప్పించుకున్నట్టయితే ఒక్కో ప్రోడక్ట్ మీద 200-300 రూపాయలు తగ్గే ఛాన్సెస్ అయితే ఉంటాయని చెప్పి మనమైతే డైరెక్ట్ కంపెనీ నెంబర్లు అయితే ఇచ్చేస్తున్నాము. కేవలం ఈ కప్పాని స్ప్రే చేయడం వల్ల ఎంత పూత పిందె వస్తుంది అంటే వస్తుంది. ఇది స్ప్రేయింగ్ చేయడంతో పాటుగా మొక్కకు అవసరమైనటువంటి 3 ప్రథమ పోషకాలను కూడా భూమి ద్వారా అయితే మొక్కకైతే అందించాలండి. కేవలం ఇది ఒకటి స్ప్రే చేసేసి నాకు పంట వచ్చేస్తుంది అంటే రాదు. సో స్ప్రేయింగ్ చేయాలి, మొక్కకు కావాల్సినటువంటి 3 ప్రధాన పోషకాలని మొక్కకైతే అందించాలి. అప్పుడు మీకు తగినటువంటి దిగుబడిని అయితే తీసుకోవచ్చు. మరి నీటి యాజమాన్యం అనేది కూడా వర్షాలని బట్టి, భూమి తడిని బట్టి ఆరుతడి అనేది మార్చి మార్చి ఇచ్చుకోవాల్సి అయితే ఉంటుంది.